ఈరోజు అనకాపట్నం టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక గాంజా కేసు నమోదు చేయడం జరిగింది మా ఎస్ఐ గారికి రాబడినటువంటి సమాచారం మేరకు మన కూల్బాగ్ రోడ్లో ఉన్న వాటర్ ట్యాంక్ దగ్గర గాంజాతో పాటు తాగుతున్నారు అదేవిధంగా గాంజా వాళ్ళ దగ్గర ఉన్నదన్న ఇన్ఫర్మేషన్ మేరకు అక్కడికి వెళ్ళడం జరిగింది అక్కడ ఒక టూ పర్సన్స్ మా ఎస్ఐ గారిని చూసి పారిపోతుండే వాళ్ళు పట్టుకోగా వాళ్ళ దగ్గర చిన్న చిన్న ప్యాకెట్స్తో గాంజా కంచడం కోసం ప్లస్ అదేవిధంగా గాంజాని అమ్మడం కోసం ఒక టూ కేజీస్ చిన్న చిన్న స్మాల్ ప్యాకెట్స్తో పాటు కంటైనింగ్ చేసినటువంటివి దొరకడం జరిగింది వాళ్ళని విచారిస్తే అందులో సాయి అనే వ్యక్తి రామాపురం కాలనీకి సంబంధించిన వ్యక్తి అతను వయసు ట్వంటీ త్రీ అదే అదేవిధంగా వరప్రసాద్ అని దెబ్బ సంబంధించినటువంటి వ్యక్తి ఆ అబ్బాయి కూడా ఇరవై నాలుగు సంవత్సరాల వయసు సో వీరిద్దరు కూడా చదువుకొని ఉన్నారు అదేవిధంగా బాగా చదువుకుని వ్యక్తి ఇటువంటి చెడు అలవాట్లకు లోనైపోయి గాంజా తాగడం కోసం అదేవిధంగా ఆ చిన్న చిన్న ప్యాకెట్లు వేరే వాళ్ళు కూడా అమ్మి వాళ్ళని కూడా అలవాటు పరిచేటట్లుగా మన అనకాపల్లో చేస్తున్నారు సో దీనిలో భాగంగా ఈరోజు వీరిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళకి ఎక్కడ గాంజా వస్తుంది ఎవరెవరు ఇచ్చారు అవన్నీ కోణంలో కూడా మనం దర్యాప్తులు తీసుకొని వస్తున్నాం సో వీళ్ళిద్దరికి కూడా మనం ఈరోజు పోలీస్ రిమాండ్ ఏదైతే జ్యుడిషియల్ కస్టడీకి పంపించి మన కోర్టులో పెట్టి అదేవిధంగా తదుపరి దర్యాప్తు జ జరపడం జరుగుతుంది అదేవిధంగా అనకాపల్లిలో ఉన్న యూత్కి కూడా మేము చెప్పడం ఏంటంటే వయసులో ఉన్న వ్యక్తి ఎవరైనా కానీ ఎటువంటి వ్యక్తులతో తిరుగుతున్నారు ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు వాళ్ళు ఏమైనా మార్పులు ఏమైనా ఉన్నాయా అదేవిధంగా ఎవరైనా తాగుడికి అలవాటు కానీ గాంజా కానీ అలవాట్లు పడుతుంటారు కానీ అనేది ఒకటికి రెండు సార్లు వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ కుల పెద్దలు కానీ ఎవరైనా కానీ ఆ ఏరియాలో వాళ్ళు గమనిస్తూ ఉండాలి ఏదైనా కానీ గాంజాకు సంబంధించినటువంటి గాంజా కంజంక్షన్కి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే టౌన్ పోలీస్ వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాం ఈ దర్యాప్తులో ఇంకా ఎవరైతే ఉన్నారో ఫార్వర్డ్ లింక్ బ్యాక్వర్డ్ ఇవన్నీ కూడా మేము ఎస్టాబ్లిష్ చేసి డీటెయిల్గా మేము కేసుని క్లియర్గా క్లోజ్ చేయడం జరుగుతుంది మీద గతంలో అంటే గాంజాకి సంబంధించినటువంటి కేసు అయితే రా లేదు కానీ వరప్రసాద్ మీద అయితే గతంలో ఫోక్సో కేసు ఒక కేసు ఉంది అదేవిధంగా నందన్ మీద మాత్రం ఎటువంటి కేసు లేవు ఈ గాంజాకి అలవాటు పడి ఈ చిన్న చిన్న ప్యాకెట్స్గా అమ్ముతున్న ఈ కేసే నమోదయ్యం జరిగింది ప్యాకెట్స్ అంటే స్టూడెంట్స్ ఏమైనా అమ్ముతున్నారా లేదంటే బయట వాళ్ళకి అంటే ఈ బయట ఎవరైతే ఈ ఆటోలో నడిపేవాళ్ళు తర్వాత కొంతమంది రిక్షా పుల్లర్సు తర్వాత ఎవరైతే ఎవరో చదువుకోకుండా బ్యాక్ డ్రాపు స్కూల్ డ్రాపు కాలేజ్ డ్రాపు అవుతున్నటువంటి స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకన్నీ అలవాటు పరిచేటట్లా తెలుస్తుంది దీంట్లో ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళ తాలూకా లిస్ట్ కూడా మేము చూస్తాం అదేవిధంగా వీళ్ళకి మెయిన్ ఎవరైతే రూటు ఎక్కడి నుంచి వచ్చిందో దాని మూలకం కూడా తీసుకొచ్చి మేము అరెస్ట్ చేయడం